ఇక నెక్స్ట్ బ్రేకింగ్ మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి అందుతోంది. అనకాపల్లి జిల్లాలోని కోటవురట్లలో ఉన్న బాణసంచా కేంద్రంలో జరిగిన ఘోర ప్రమాదంపై కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించింది. అనకాపల్లి జిల్లాలోని కోటవురట్ల ప్రమాదంపై ప్రధాని నరేంద్ర మోదీ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు మోదీ తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. పీఎం సహాయ నిధి నుంచి మృతుల కుటుంబాలకి రెండు లక్షల సాయం ప్రకటించారు. అలాగే గాయపడ్డ వారికి యాభై వేలు పరిహారం అందిస్తామని ప్రకటించారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలంటూ ఆకాంక్షించారు ప్రధాని మోదీ. బాణసంచా తయారీ కేంద్రంలో ఈ పేలుడు కారణంగా ఎనిమిది మంది స్పాట్లోనే చనిపోయారు. అనేక మంది తీవ్రంగా గాయపడ్డారు. కోటవురట్ల మండలంలోని కైలాసపట్నంలో ఈ ఘటన జరిగింది. మృతుల కుటుంబాలకు పదిహేను లక్షల చొప్పున ఏపీ ప్రభుత్వం ఆర్థిక సహాయం ప్రకటించింది. ఈ ఘటనపై సమగ్ర విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. సో ప్రమాదం తర్వాత ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి, అలాగే క్షతగాత్రుల పరిస్థితి ఎలా ఉంది, మా ప్రతినిధి ఖాజా మనకి అక్కడి నుంచి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ఖాజా, ఆ క్షతగాత్రులందరికీ ప్రస్తుతం ఆసుపత్రిలో ఎలాంటి చికిత్స అందుతోంది? మృతుల సంఖ్య ప్రమాదం జరిగినప్పుడు ఆరు ఉంది, అది ఇప్పుడు ఎనిమిదికి పెరిగింది. ఏంటి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు సేఫ్ అయినా? డాక్టర్లు ఏం చెప్తున్నారు, అధికారులు ఏం చెప్తున్నారు ప్రమాదానికి సంబంధించి?
నిజంగా ఇది హృదయ విదారకర సంఘటన ఘటన. ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. అందరూ కూడా పేద కూలీలే. మరో ఎనిమిది మంది తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే నర్సీపట్నం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఎనిమిది మందిలో ఎవరైతే కాస్త ఎక్కువగా గాయాలయ్యి ఆ విషమ స్థితిలో ఉన్నారో వారిని మెరుగైన వైద్య సదుపాయం కోసం విశాఖ కింగ్ జార్జ్ ఆసుపత్రికి కాసేపటి క్రితమే తరలించారు. వారిని సాధ్యమైనంత వరకు వారిని సేఫ్గా ఆ వైద్యం అందించి సేఫ్గా తిరిగి తీసుకురావాలనేది ఇప్పుడు అధికారులు ప్రయత్నంగా చేస్తున్నారు. వైద్యాధికారులు శ్రమిస్తున్నారు. ప్రత్యేకంగా వైద్య బృందాలు వారికి సపర్యలు చేస్తూ వైద్య సహాయం అందిస్తున్నారు. ప్రస్తుతం ఘటనా స్థలంలో ఉన్నాం, చూడొచ్చు. ఈ పేలుడు ఏ స్థాయిలో జరిగిందంటే ఇక్కడ నుంచి దాదాపుగా ఐదు వందల మీటర్ల వరకు శకలాలు ఎగిరిపడ్డాయి. ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ పేలుడు ఇది బాణసంచ తయారీ కేంద్రానికి లైసెన్స్ ఉన్నప్పటికీ ఈరోజు ఈ ఘటన జరిగిన తర్వాత ఇక్కడ భద్రత ఎంత అనే దానిపై ఇప్పుడు అనుమానాలు నెలకొన్నాయి. ప్రస్తుతం చూడొచ్చు, ఇది ఏదైతే ఈ ఫైర్ ఎక్స్టింగ్విష్ సంబంధించి ఈ వాటర్ సంబంధించి పైప్ లైన్ ఏదైతే ఉంటుందో ఈ పేలుడు దాటికి పూర్తిగా ధ్వంసమైంది, పూర్తిగా బెండ్ అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు శకలాలు పూర్తిగా, అంటే ఈ షెడ్ పూర్తిగా సిమెంట్ గోడలు తునాతునకలు అయిపోయాయి, నామరికోళ్ళ రూపాలు లేకుండా పోయాయి. పూర్తిగా ఈ ప్రాంతంలో ఉన్న గ్యాస్ బండలు కూడా ఉన్నాయి. గ్యాస్ బండలు దాదాపుగా ఆ వెయ్యి మీటర్ల వరకు అంటే ఎగిరి పడ్డాయి. భారీగా పక్కనే హైటెన్షన్ విద్యుత్ వైర్లు కూడా ఉన్నాయి. పూర్తిగా హైటెన్షన్ విద్యుత్ వైర్లపై కూడా శకలాలు వెళ్ళిపోవడంతో ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలు కూడా తీవ్రంగా భయభ్రాంతులకు లోనయ్యారు. దాదాపుగా మూడు కిలోమీటర్ల వరకు ఒక భూకంపం వచ్చినంత ఏ విధంగా తీవ్రత ఉంటుందో, ఏ విధమైన శబ్దం ఉంటుందో ఆ స్థాయిలోనే ఇక్కడ భారీ స్థాయిలో శబ్దం వచ్చి ఈ ప్రమాదం జరిగినట్టు చెప్తున్నారు. ఈ ప్రాంతంలోనే చాలామంది స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. ఇక్కడే ప్రాణాలు నలుగురు వదిలారు.
Right
ఇక్కడ క్షతగాత్రులు అయ్యి బయటకు వెళ్ళి ఆ వెళ్తూ ఉండగా మార్గం ప్రాణభయంతో వెళ్తూ ఉండగా మరో ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోయారు. టోటల్గా ఇప్పటివరకు ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఎవరెవరైతే తీవ్రంగా గాయపడ్డారో వారిని స్థానికులు ఆ సేఫ్గా రక్షించి వారి శరీరంపై అరిటాకులు వేసి మరీ అంబులెన్స్లో తీసుకువెళ్ళి ఆసుపత్రి వరకు తరలించారు. వారంతా కూడా ఇప్పుడు వైద్యాధికారుల పర్యవేక్షణలో, వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నారు. మరోవైపు పిఎంఓ నుంచి కూడా ప్రత్యేకంగా ఇక్కడ అధికారులను అడిగి పరిస్థితిని తెలుసుకున్నారు. ఎంపీ సీఎం రమేష్ కూడా ఇక్కడ పరిస్థితిని పిఎంఓకు అందజేశారు. దీంతోపాటు ప్రధానమంత్రి మోడీ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తారు.
Right
సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా ఈ క్షతగాత్రులకు మెరుగైన వైద్య సదుపాయాలను అందించాలని ఆదేశించిన నేపథ్యంలో ఆ కోణంలో ప్రత్యేకంగా అధికారులు కూడా శ్రమిస్తూ ఉన్నారు.
right thank.